Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో కోనేరులో కొలువుదీరిన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. సాధారణంగా శివుడి తలపైన గంగ ఉంటుంది, కానీ ఇక్కడ గంగలోనే శివుడు ఉండడం ఈ ఆలయ ప్రత్యేకత. ఈ ఆలయం వచ్చేసి శ్రీశైలం వెళ్లే దారిలో మహేశ్వరం అనే గ్రామంలో ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్న కమాన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే వస్తుంది. మనం అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం మహేశ్వరం అనే గ్రామంలోకి రాగానే మొదలుగా ఈ ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, శ్రీ శ్రీ శివగంగా రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఈ ఆలయం అయితే మనం దర్శించుకోవచ్చు. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయాన్ని కోనేరులో కొలువుదీరిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తూ ఉంటారు. మహేశ్వరం మహిమాన్వితమైన ప్రదేశం. ఇక్కడ శివుడు శివగంగ రాజరాజేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్న పుణ్యక్షేత్రం. కోనేరు మధ్యలో రాజరాజేశ్వర స్వామి, చుట్టూ పదహారు శివాలయాలు, కోనేరు కింద భాగాన రాజరాజేశ్వర దేవి దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ గ్రామం సమీపంలో మహేశ్వరం గ్రామంలో ఉంటుంది. ఆలయ స్థల పురాణం ప్రకారం సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం తానిస ఆస్థానంలో అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర అయితే చెప్తుంది. ఈ ఆలయం మహమ్మదీయుల కాలంలో ధ్వంసం కాగా పునర్నిర్మించి పూర్వ వైభవాన్ని తెచ్చారు. ఈ ఆలయం నాలుగు శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. ఆలయం చుట్టూ పుష్కరిణి, పుష్కరిణిలో రాజరాజేశ్వరుడు రాజరాజేశ్వరి దేవి కలిసి ఉద్భవించినట్లు భక్తుల నమ్మకం. ఇక్కడ కాకతీయుల కాలం నాటి నిర్మాణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి.
కోనేరు నీటిలో స్వామివారు ఉద్భవించారు. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. స్వామివారికి మొక్కులైతే మొక్కుకొని ఇక్కడ ముడుపులైతే కట్టడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్టయితే స్వామివారిని దర్శించుకోవడానికి మరియు ప్రత్యేక అభిషేకాలు చేయడానికి మనకి ఇక్కడ అర్చనలు మరియు అభిషేకం, కుంకుమాభిషేకం, రుద్రాభిషేకం, నిత్యార్చన ఇలా అన్ని సేవలు స్వామివారికి చేయాలంటే ఇక్కడ మనకు బోర్డు పెట్టడం అయితే జరిగింది. మనకు ఎదురుగా కనిపిస్తున్న ఆలయం ప్రధాన ఆలయం. అక్కడే మనం స్వామివారిని దర్శనం అయితే చేసుకోవచ్చు. కింది భాగాన రాజరాజేశ్వరి దేవి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం గమనించినట్టయితే చుట్టూ కోనేరు అయితే ఉంటుంది మరియు పదహారు శైవ క్షేత్రాలు, చిన్న చిన్న ఉపాలయాలు అయితే ఉంటాయి. మధ్యలో రాజరాజేశ్వర స్వామి ఆలయ గర్భగుడి ఇదే. మనం చూసుకున్నట్టయితే చాలా పురాతనమైన ఆలయం. శిథిలావస్థకు చేరుకున్న తర్వాత పునర్నిర్మించారు. పునర్నిర్మించిన తర్వాత ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి దర్శనమైతే చేసుకుంటారు. ఇక్కడ స్వయంభూగా రాజరాజేశ్వరి దేవి రాజేశ్వరుడు ఈ కోనేటి నీటిలో ఉద్భవించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. మనం చూసుకోవచ్చు, చుట్టూ కోనేరు అయితే ఉంటుంది. పురాతనమైన కోనేరు. ఈ కోనేటిలో ఎప్పుడు కూడా నీరైతే ఇంకిపోదు, చాలా స్వచ్ఛంగా అయితే నీరు ఉంటుంది. ఈ కోనేరు నీటిలో స్నానం చేస్తే పాపాలు తొలగి పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆలయ గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని కోనేరు చుట్టూ ఉన్న పదహారు శైవ క్షేత్రాలను దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావించవచ్చు. ఎక్కడ లేని విధంగా కోనేరు చుట్టూ పదహారు శైవ క్షేత్రాలు ఉండడం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఆలయ గర్భగుడిలో స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాము. ఇంకా ఈ ఆలయం గురించి వివరాలు తెలుసుకున్నట్లయితే అక్కన్న మాదన్నలు హత్యకు గురైన తర్వాత ఆలయాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఆ సమయంలో పదహారు వందల ఎనభై ఏడులో ఔరంగజేబు దండయాత్ర చేసి రాతితో నిర్మించిన ఆలయాన్ని మరియు విగ్రహాలను ధ్వంసం చేసినట్టు చరిత్ర అయితే చెప్తుంది. ఆ తరుణంలో ఆలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకొని తర్వాత కొన్ని ఏండ్లు గడిచిన తర్వాత ఇరవయో శతాబ్దంలో ఈ ఆలయాన్ని పూర్వ వైభవాన్ని తీసుకువచ్చారు. గ్రామ ప్రజలు మరియు అప్పట్లో ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి సహాయంతో కాశీ నుండి తెప్పించిన ప్రత్యేక శివలింగాన్ని ప్రధాన ఆలయంలో ప్రతిష్ఠించారు.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు పదహారు శైవ క్షేత్రాలు, ఉపాలయాలు అయితే కనిపిస్తుంటాయి. ఒక్కొక్కటిగా మనం అయితే చూద్దాము. శ్రీ హరిహరేశ్వరుడు చూసుకోవచ్చు మనం. ఆలయ గర్భగుడిలో చాలా అద్భుతంగా హరిహరేశ్వరుడు మనకు దర్శనమైతే ఇస్తాడు. ఇలాగా మనకు పదహారు శైవ క్షేత్రాలు అయితే ఈ కోనేటి చుట్టూ మనం దర్శనమైతే చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ఇలా పదహారు శైవ క్షేత్రాలను దర్శనం చేసుకుంటే చాలా అద్భుతంగా పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. రెండవది శ్రీ మల్లీశ్వరుడు, అంటే కొమరెల్లి మల్లన్న కానీ శ్రీశైలం మల్లికార్జునుడు కానీ ఎలాగైతే ఉంటారో ఇక్కడ కూడా మనకు దర్శనం అయితే ఇస్తుంటారు. మనం చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంటాయన్నమాట. మూడవ శివలింగం అవిముక్తేశ్వరుడు. చాలా అద్భుతంగా జపం చేస్తూ స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఇలా శివలింగాలను దర్శనం చేసుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఆలయం లోపల మరియు నందీశ్వరుడు, శివలింగం ఇలా అన్ని ఆలయాల్లో ఉపాలయాల్లో నందీశ్వరుడు, శివలింగం ఇలా ఉంటాయన్నమాట. నాలుగవది అఘోరేశ్వరుడు. మనం చూసుకోవచ్చు ఆలయ గర్భగుడిలో నందీశ్వరుడు, శివలింగం ఇలా చాలా వరకు అయితే అద్భుతంగా ఇక్కడ కోనేరు చుట్టూ మనకు చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది భక్తులు దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. ఐదవ శివలింగం శ్రీ అమరావతీశ్వరుడు. చూడండి, చాలా అద్భుతంగా ఇక్కడ మంచిగా మనకు ఇక్కడికి వస్తే ప్రశాంతంగా అయితే ఇలా శివలింగాలను దర్శనం చేసుకొని శివుణ్ణి ధ్యానం చేస్తూ ఈ ఆలయాలను క్లియర్గా మనం చూడవచ్చు. ఆరవ ఉపాలయం శ్రీ అమృతేశ్వరుడు. చూడవచ్చు ఆలయ గర్భగుడిలో శివలింగం, నందీశ్వరుడు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, పూర్తిగా క్లియర్గా అయితే చూపిస్తాను. ఏడవ శివాలయం శ్రీ గంగాధరేశ్వరుడు. ఆలయంలో శివుడు, నందీశ్వరుడు. చాలా అద్భుతంగా పదహారు శైవ క్షేత్రాలను దర్శనం చేసుకోవడం చాలా పుణ్యం కలుగుతూ ఉంటుంది. ఎనిమిదవది ఇష్టకామేశ్వరుడు. ఆలయ గర్భగుడిలో శివలింగము, నందీశ్వరుడు మరియు వినాయకుడు. ఇలా రాజరాజేశ్వరుడి చుట్టూ తిరుగుతూ పదహారు శైవ క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ కోనేరు చుట్టూ తిరుగుతూ ఉంటే చాలా ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. ఇక్కడ పచ్చదనంతో కూడిన వాతావరణం, ఆహ్లాదవంతమైన వాతావరణంతో కూడిన ఆలయం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. తొమ్మిదవ క్షేత్రం శ్రీ ముక్తేశ్వరుడు. ఆలయ గర్భగుడిలో శివుడు మరియు నందీశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి.
చూడండి, చాలా అద్భుతంగా అయితే ఇలా శైవక్షేత్రాలను ఉపాలయాలను అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, మనం పదవ ఉపాలయం దగ్గర అయితే ఉన్నాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వారు. పదవ ఉపాలయం వచ్చేసి శ్రీకాళహస్తీశ్వరుడు. శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయంలో గర్భగుడిలో ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా శివలింగం ప్రతిష్టాపన చేశారు. పదకొండవ ఉపాలయం శ్రీ ఏకాంబరేశ్వరుడు. ఆలయ గర్భగుడిలో శివుడు, నందీశ్వరుడు మనం దర్శనమైతే చేసుకోవచ్చు. ఇప్పటికి మనము పదకొండు ఉపాలయాలు అయితే చూసాము. ఇది పన్నెండవది శ్రీ మణికర్ణికేశ్వరుడు. చూడండి, నంబర్ వైజ్గా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆలయ గర్భగుడిలో నందీశ్వరుడు, శివలింగం చాలా అద్భుతంగా అయితే క్లియర్గా అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. పదమూడవది పదమూడవ ఉపాలయం వచ్చేసి మహానందీశ్వరుడు. మనం ఆలయ గర్భగుడిలో దర్శనం అయితే చేసుకోవచ్చు. నందీశ్వరుడు, శివలింగం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే పదహారు శైవ క్షేత్రాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక మిగిలింది మూడు ఉపాలయాలు. పద్నాలుగవది శ్రీ అమరేశ్వరుడు. ఆలయ గర్భగుడిలో దర్శనమైతే చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పదిహేనవ ఉపాలయం కాశీపతీశ్వరుడు. చూడండి, ఆలయ గర్భగుడిలో తప్పకుండా దర్శనమైతే చేసుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత లైక్ చేయని వారు లైక్ చేయండి. చివరిగా పదహారవ క్షేత్రం. ఈ ఆలయంలో చివరిగా దర్శనం చేసుకోవాల్సింది మంగళేశ్వరుడు, చివరి శైవక్షేత్రం. చాలా అద్భుతంగా పదహారు పూర్తిగా కంప్లీట్ అయితే చేసుకున్నాము. వినాయకుడు ఇలా పదహారవ శైవక్షేత్రం చూడండి, చాలా అద్భుతంగా ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. ఈ క్షేత్రంలో చివరిగా దర్శనం చేసుకోవాల్సింది శ్రీ రాజరాజేశ్వర దేవి దర్శనం అయితే ఉంటుంది. కింది భాగంలో ఆలయం ఉంటుంది, ప్రధాన ఆలయం. మనం చాలా అద్భుతంగా రాజరాజేశ్వర దేవిని దర్శనం అయితే చేసుకోవచ్చు. క్రిందికి వచ్చిన తర్వాత కోనేరు చుట్టూ చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఈ కోనేటిలో స్నానం చేసి స్వామివారిని మరియు రాజరాజేశ్వరి దేవిని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ భక్తుల నమ్మకం మనం చూడవచ్చు. ఆలయ గర్భగుడిలో రాజరాజేశ్వర దేవి దర్శనం.
చాలా అద్భుతంగా అయితే మనకు ఇక్కడ దర్శనం అయితే ఇస్తుంది రాజరాజేశ్వరి దేవి. ఇది ఫ్రెండ్స్ మహేశ్వరంలో కొలువుదీరిన శివగంగ రాజరాజేశ్వరి దేవి ఆలయం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.